ప్రభు యేసుక్రీస్తు నామములో క్రైస్తవ సహోదరులందరికీ వందనాలు. ఈ దినం 10వ తారీఖు ఏప్రిల్ 2024 మణిపూర్లో మేము ఉన్నాం. నేను, ఈశ్వర్ డానియల్ గారు, హనీ జాన్సన్ గారు, మన మధ్య ఉన్న వ్యక్తి పాస్టర్ తంగ్బాయ్ గారు. ఈ ప్రాంతంలో ఆయన సుమారు 122 మంది అనాథలుగా బాధించబడుతున్న మణిపూర్ బాధితులు ఆయన పోషిస్తున్నారు. స్త్రీలు ఉన్నారు, ఒంటరి స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. చాలా కాలంగా ప్రభుత్వం వారికి ఆహారం ఇవ్వట్లేదు. ఇక్కడ వారికి పోషించడం చాలా కష్టమవుతుంది. అలాగే పిల్లలకి స్కూల్లో సీట్లు కూడా లేవు. కనుక వాళ్ళు అరుగు మీద ఊరికనే కూర్చొని వారు రావాల్సి వస్తుంది. వారికి ఫీజు కూడా కట్టడానికి లేదు. కనుక అటువంటి సహాయం అందించాం. కానీ ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో కర్ణాటక, ఇతర రాష్ట్రాల్లో నీటి ఎద్దడి ఉంది, మంచినీళ్ళు లేవు. చాలా డబ్బులు ఇచ్చి నీళ్లు కొనుక్కోవాల్సి వస్తుంది. అది వారి కుటుంబానికి ఆఫీస్కి అయితే పర్లేదు. ఇప్పుడు 122 మందికి మంచినీళ్ళు ఇవ్వడం అంటే చాలా కష్టం అవుతుంది. ఈ ప్రాంతంలో వాటర్ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మంచినీళ్ళు కొనుక్కోవడానికి కొద్దిగా మాకేమైనా ఆర్థిక సాయం చేయగలుగుతారు అన్నప్పుడు మేము కొద్దిగా ప్రార్థన చేసిన తర్వాత బోరు వేయిస్తే ఎలాగుంటుందన్న ఒక ఆలోచన తీసుకొచ్చాం. చాలా సంతోషించారు. చాలా ఎక్కువ ప్రాజెక్ట్ అది. సుమారు 3 నుండి 5 లక్షలు, అంటే లోతు బట్టి చెప్పలేం కనుక మినిమం 3 లక్షల నుండి 5 లక్షల వరకు సోలార్ సిస్టమ్తో అయితే అయ్యేలాగుంది. కాకపోతే 3 లక్షల చిల్లర అయ్యేలాగుంది. కనుక మనం ఏదైనా కనీసం కొంత అమౌంట్ రైజ్ చేయాలని ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చున్నాం. మంచినీళ్ళు చాలా అవసరం కనుక తాగడానికి కానీ వాడడానికి కూడా మంచినీళ్ళు ఇక్కడ లేవు. ప్రభుత్వం సహాయం చేయట్లేదు, మీకు తెలుసు. ఈ ప్రాంతాల్లో ఉన్న గిరిజన క్రైస్తవులకి ఎటువంటి సహాయం అందించట్లేదు. భూమిలో నీళ్ళు లేవు. ఇక్కడ కనీసం 400 అడుగులు పైన వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. దాన్ని తగిన కేసింగ్ వేయాలి, డ్రిల్ చేయాలి, పైప్ వేయాలి, అలాగే సబ్మెర్సిబుల్ V4 motor 15 stage అని మినిమం వేయాలి. ఇక్కడికి ఎలక్ట్రికల్ 3 ఫేజ్ రన్ చేసుకురావాలి. ఇంత ఖర్చు ఉంది కనుక కనీసం 4 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ఒక అంచనాకు మేము వచ్చున్నాం. ఈశ్వర్ డానియల్ గారు ఇప్పటికే ఆయన ప్రేరేపించబడి ఒక 50,000 రూపాయలు ఈ దినాన్ని వారికి ఆ యొక్క 4 నుండి 5 లక్షలు అయ్యే దాంట్లో ఇవ్వాలని ప్రేరేపించబడి వచ్చారు. నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న క్రైస్తవ సమాజం మీ వంతు కనీసం 500 నుండి మీ స్థాయి వరకు మీరు డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నిస్తే ఇక్కడ సుమారు 2000 ఇల్లులు పైగా ఇక్కడ ఉన్నాయి. వాళ్ళందరికీ మనం మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇక్కడ బోర్ వేయాలంటే మినిమం 4 నుండి 5 రోజులు పట్టే పరిస్థితి. ఈ కొండ మీద వెహికల్ రావడానికే చాలా ఇబ్బంది అవుతుంది. వీళ్ళు ఏమంటున్నారంటే మెటీరియల్ అంతా కొని ఉంటే కానీ మేము బోర్ వేయలేమన్నా, మేము అంచెలంచెలకి ఇద్దామనుకుంటే కనుక ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. కనుక మేము ఈ యొక్క వీడియోలో మా పేర్లు, మా నెంబర్లు కూడా పెడతాం, పాస్టర్ గారి నెంబర్ కూడా పెడతాం. కనుక దీన్ని ఆధారం చేసుకొని మీరు డైరెక్ట్గా ఇవ్వచ్చు, లేకపోతే హనీ జాన్సన్ గారు కానీ, లేకపోతే మన పాస్టర్ ఈశ్వర్ డానియల్ గారు కానీ, లేకపోతే పాస్టర్ తంగ్బాయ్ గారు కానీ మీ వంతు మీరు వారికి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసి బోర్వెల్ కొరకు అని మీరు రాసి పంపగలిగితే చాలా సంతోషం. దీని అకౌంట్ అంతా మేము పాస్టర్ గారు, మనకున్న తంగ్బాయ్ గారు మీరు అకౌంటబిలిటీ చెప్తారు. ఈరోజు మేము బోర్వెల్ ఓనర్ గారితో అగ్రిమెంట్ చేయబోతున్నాం. నామ్స్ రాసి మేమందరం సంతకాలు పెట్టి కమిట్మెంట్ ఇవ్వబోతున్నాం. ఇది వాస్తవం ప్రియులారా. కనుక ఎస్టిమేషన్ కొరకు మేము ప్రిపేర్ అగ్రిమెంట్ అవుతున్నాం. కనుక దయచేసి ప్రేరేపించబడిన ఎవరైనా సరే మేము సాయం చేయాలనుకుంటే సిగ్గుపడకుండా, తక్కువ అమౌంట్ అయినా సిగ్గుపడకుండా మీరు మాకు కానీ పాస్టర్ గారు కానీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. కానీ ఒకసారి మీరు ట్రాన్స్ఫర్ చేసిన దాకా మాకు ఇంటిమేట్ చేస్తే మేము కూడా మీకు పాస్టర్ గారికి అక్నాలెడ్జ్ చేయడానికి అవుద్ది. ఈ సమయంలో హనీ జాన్సన్ గారు, అలాగే యేసుడాన్ గారు కూడా వారిని ఎరిగిన వారిని ప్రేరేపించాలని కోరుతున్నాను.
అందరికీ ప్రభు నామంలో శుభములు, దీవెనలు. ఈరోజు మేము మణిపూర్ ప్రాంతంలో ఉన్నాం. మణిపూర్ ప్రాంతం అనగానే ఏదో మీరు అనుకోవచ్చు, మేము వచ్చింది మామూలు ఏరియా కాదండి. ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ నీరు కూడా లేని పరిస్థితి. ఇక్కడ ఎండాకాలం అయింది. వీళ్ళంతా వారానికి 2000 రూపాయలు పెట్టి నీళ్లు కొనుక్కుంటారని మేము విన్నాము. ఆ వారం రోజులు ఆ నీళ్ళని చాలా జాగ్రత్తగా వాడుకుంటారు. తంగ్బాయ్ గారు అక్కడ ఉన్నారు, పాస్టర్ గారు, అన్నగారు చెప్పినట్టుగా 122 మంది విక్టిమ్స్ ఎవరైతే ఈ యొక్క మణిపూర్ అల్లర్లలో బాధింపబడి ఉన్నారో వారందరికీ కూడా చేరదీసి ఆదరించి వారిని చూస్తూ ఉన్నారు. మరి కొంత సహాయం మేము చేయడానికి వచ్చాం, ఆల్రెడీ చేసాం. ఇక వారికి ఇంకేంటి మీ నీడ్ అని అడిగినప్పుడు మాకు నీళ్ళు లేవండి అని అన్నప్పుడు చాలా బాధ అనిపించింది. సుమారుగా ఆ యొక్క క్యాంపస్లో 122 మందితో పాటు చుట్టుపక్కల 1100 మంది ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా నీరు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో, చాలా హిల్ ఏరియా, మరి కొండల్లోను గుట్టల్లోను బ్రతుకుతున్న పరిస్థితులు, వీరికి నీళ్ళు అందే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభు ప్రేరణ బట్టి మేము ఆలోచించి ఇక్కడ తప్పకుండా మరి బోర్ వేయాలని, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఎస్టిమేషన్ కూడా మేము వేయడం జరిగింది. సుమారుగా మరి 4 నుంచి 5 లక్షల రూపాయల వరకు అవుతాయని చెప్పి వీటి గురించి మేము ఎస్టిమేషన్ కూడా వేశాము. మరి తప్పకుండా వారికి నీళ్ళు ఇద్దామండి. మనందరినీ కూడా ఆ దేవుడు దీవిస్తాడు, వారికి సహాయం చేసేది ఎక్కడికి పోదు. అన్నగారు అడిగినట్టుగా చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ అని కాకుండా మనం సహకరిస్తే వారికి నీళ్ళు ఇచ్చిన వారు అవుతాం, దాహార్తి తీర్చిన వారు అవుతాం. నిజంగా ఇదే వన్నెస్ అంటే ఇదేనండి, కలిసికట్టుగా చేసే పని, వన్నెస్గా మనం చేసే పని. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకారులు కమ్మని ప్రేమపూర్వకంగా మీకు పిలుపునిస్తూ వారికి నీళ్ళు ఇద్దాం, మన క్రీస్తు ప్రేమను చాటుదాం, మనందరూ సిద్ధపడదాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక.
యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. జేఆర్కేపీ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరపున ఈ మణిపూర్ పాస్టర్ గారిని దర్శించడానికి వచ్చాము మేము. కానీ ఇక్కడ వాళ్ళకి ఏదో ఆహారం, వాళ్ళ స్కూల్ బ్యాగులని, వాళ్ళు కొన్ని అవసరాలు తీర్చాలని వచ్చాం. కానీ ఇక్కడ చూస్తే మరి తంగ్వాయ్ గారు 120 మందికి పైచిలుక పిల్లల్ని, స్త్రీలను, పురుషులను పోషిస్తున్నాడు ఈయన. ఇక్కడ లోకల్గా ఉన్న పాస్టర్ గారు ఈయన చాలా వాటర్ కొరకు, నీళ్ల కొరకు చాలా తన ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ప్రతి ఒక్కరూ స్పందించండి. వారానికి ఒక 2000 వాళ్ళు పెట్టాలి దానికి. ఇలాగ చాలా ఎక్కువగా అమౌంట్ అవుతుంది, ఒక్కోసారి ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఆలోచించి ప్రార్థించాం. ప్రార్థించినప్పుడు బోర్ మరి ఇక్కడ కొడితే మంచిదని ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ శ్రేణులు, ఏసయ్యని నిజంగా ప్రేమించేవాళ్ళు, ఏసయ్య లాంటి మనసు కలిగి వీళ్ళు మణిపూర్లో ఉన్న వీళ్లకు, క్రైస్తవులకు, సత్క్రైస్తవులకు, క్రైస్తవ యోధులకు, విశ్వాస యోధులకు మీ అపన్నహస్తాలు చాచి వారికి ఆర్థిక సహాయం చేయాలని మేము కోరుతున్నాము. ఎలాంటి మనసు అంటే క్రీస్తు యేసు కలిగిన మనసు కలిగి మీరు సహాయం చేయండి. వారు నిజంగా వారు దాహం తీర్చినప్పుడు మత్తయి సువార్త 25లో నిజంగా అల్పులైన వీరికి నువ్వు నీళ్ళు ఎప్పుడు ఇచ్చావని అడిగితే ఆ మాట మత్తయి సువార్తలో దేవుడు రాయించిన మాట నెరవేరుతుంది. ఇగో ప్రభు పేరట ఇగో దాహంతున్న వారికి నీళ్ళు తీర్చే వాళ్ళ మన లేఖనం నెరవేరుతుంది. లేఖనంలో రాయబడిన దీవెనలన్నీ మీకు కలుగుతాయి. దయచేసి ఈ విషయాన్ని గమనించి మీరు స్పందిస్తారని కోరుతూ మరి దేవుని నామాన్ని మీకు మనవి తెలియజేస్తూ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ మరియు క్రైస్తవ శ్రేణులందరికీ హృదయపూర్వకమైన నిండు విజ్ఞాపన తెలియజేస్తూ మరి ఈ సమయాన్ని తంగబాయి గారు మాట్లాడతారు.
One word you can share to the community.
Praise the Lord. I give thanks to God first of all. So I'm very blessed to meet all these dear beloved pastors, and I have shared all problems. Since many years we have faced lots of problems, especially water problem, because this is the mountain. So every day we need water for the church. From last year, May 3, we have 23 displaced family, and more than 123 members are with us in this church campus. So we need water, and we face scarcity of water. We have spent lots of money, so we don't have money to buy. So I share my burdens, I share my problems in this campus regarding water to these respected and beloved pastors. So they understand us. So I request all the church members, their pastors, their God servants and believers to support. We are planning here and we are praying here to dig borewell. So pray, we believe that God can make dry land into rivers, because God can do everything, nothing's impossible. So our planning is to dig borewell here in this ground itself. So pray that God will give us lots of water, sufficient water, not for the church, not only for the displaced person, but for the people who are staying here. And then we'll be very happy and we'll be praising God. So Once again, I request dear brother and sister in Christ to support, to dig or drill bore water here. May God bless all of you. Let's pray that one day we'll praise God here after we finish digging and then have education program.
Thank you pastor. ఇప్పటికే మనకి చాలామంది సపోర్ట్ చేశారు. మళ్ళీ చెప్తాను, ఈశ్వరనారాయణ గారు ఈరోజే ఇప్పుడే మనకు వీడియో తీస్తున్న వ్యక్తి, ఆయన రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్. వారికి అడ్వాన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆయనకే మిషన్ ఉంది. హనీ జాన్సన్ గారు కొంత డబ్బులు ఇవ్వబోతున్నారు. ఇప్పటికే JCPM youth 1919 youth నుండి సంతోష్ పాల్ అలాగే మాథ్యూ గారు మా ఆర్థిక సాయం చేయడానికి ముందుకొచ్చారు. అలాగే ఇప్పటికీ జెమ్స్ మిషనరీ సంపత్ కుమార్ గారు తెలంగాణ విజయవాడ దగ్గర నుండి వారు ఆర్థిక సాయం చేయడానికి ముందుకొచ్చారు. వారికి దేవుని పట్ల కృతజ్ఞతలు. అలాగే తిరుపతి నుండి ప్రార్థనా ధూపం నాయకులు జి అరుల్ అరుసు గారు కూడా కొంత ఆర్థిక సాయం చేయడానికి ముందుకొచ్చారు. వారు కూడా ప్రభు యేసునామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజుకి మాకు ఈ రోజు అనగానే ఇప్పటికే ఈ నలుగురు మాకు ముందుకు రావడం, ఈ ఇద్దరు ఇప్పటికే కమిట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రియులారా, ఇది మా డబ్బులతో మేము చేస్తాం కాదు, మనందరి డబ్బులతో మనం చేయడానికి ప్రాణాలకి తెగించి ఇక్కడికి వచ్చాం. 16 చెక్ పోస్టులు దాటి, 16 చెక్ పోస్టులు దాటి చాలా ప్రాణాలు తెగించి మేము ఇక్కడికి వచ్చాం. మీరు కూడా మీ వంతు మీ సహాయం చేస్తే దేవునికి మేము చాలా సంతోషపడతాం. దేవుని ఎదుట మేము ప్రయాసపడిన దానికి. కనుక దయచేసి నా రిక్వెస్ట్, ఎంతైనా కొంత అమౌంట్ వీడియో వినగానే కనీసం మినిమం అమౌంట్ అయినా మీరు మాకు పంపాలని మాకు పంపండి, లేకపోతే పాస్టర్ గారికి అని పంపండి. ఇక్కడ మీరు ఎవరైతే పంపిస్తున్నారో ఒక్కసారి మా తెలిసిన వారికి మీరు మీ నెంబరు, మీ పేరు, ఇంత అమౌంట్ పంపించామని చెప్పగలిగితే ఇక్కడ వీడియో తీసిన ఇక్కడ పని జరుగుతున్నప్పుడు అప్డేట్స్ కూడా మీకు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే క్రైస్తవ ప్రగతి పరిరక్షణ, హక్కుల పరిరక్షణ ఉద్యమం అన్న దాంట్లో కూడా, సామాఖ్య అన్న దాంట్లో కూడా అప్డేట్స్ ఇవ్వబడుతుంది. మీ అందరికీ ప్రభు యేసు నామములో వందనాలు. Pastor, you can show all the location.
మళ్ళీ ఇటు రాని.
God will answer our prayer.
అందరికీ వందనాలు.
Praise the Lord.
Praise the Lord. Praise the Lord.